అక్క వాళ్ళ ఇంటికైతే నేను వచ్చిన. అక్క, నువ్వు నేను వస్తున్నాను నీకు ఎట్లా తెలుసు?
హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ వచ్చేసి దాసారపు భవానీ డప్పు కళా బృందం. నేను హేమలతక్క సబ్స్క్రైబర్ను. అక్క షార్ట్స్ అండ్ ఫుల్ వీడియోస్ అన్నీ నేను చూస్తూ ఉంటా. ఈరోజు పొద్దున్నే షార్ట్ పెట్టింది, హుజరాబాద్కి వెళ్తున్నా అని. అట్లా పెట్టేసరికి నేను షార్ట్ చూశాను. చూసి అక్క నెంబర్ వేరే వాళ్ళ దగ్గర కనుక్కొని వస్తురాక అని చెప్పంటే అన్న మాట్లాడిండు. వస్తున్నాం రా, బయలుదేరినాము, దారిలో ఉన్నామని చెప్పేసి అన్నాడు. అన్న తర్వాత అడ్రస్ తెలుసుకొని అక్కని కలుద్దామని వచ్చిన ఫ్రెండ్స్.
మా దగ్గరికి అయితే వచ్చింది, అడ్రస్ కనుక్కొని మొత్తం మీద మా దగ్గరికి అయితే వచ్చింది. మీరేంద్ర ఇలా ఈ గెటప్ మీద ఉన్నారు?
మేము డప్పు కళాకారులం అక్క.
ఆ, అయితే ఎక్కడ పోయేస్తారు మరి?
ఇక్కడ లోకల్లో ప్రోగ్రామ్ చేసిండే.
ఆహా. మీకు ఈ డప్పు నేర్చుకోవాలి అని ఆలోచన ఎట్లా వచ్చింది?
ఫస్ట్ అందాస్ నారాయణ డప్పు కళా కళాకారుడు అన్న సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ ఇస్తాడు అన్నట్టు.
ఆ, ఓకే.
ఢిల్లీ, హర్యానా, బెంగళూరు, చెన్నై అన్ని స్టేట్స్ అన్న ప్రోగ్రామ్స్ ఇస్తాడు. అయితే అన్న దగ్గర ఒక మగవాళ్ళ బ్యాచ్ మాత్రమే ఉండే.
ఆ,
అన్న ఏం చేసిండంటే లేడీస్ని తీసుకొని కమాండ్ చేస్తే బాగుంటది అనే ఉద్దేశంగా మమ్మల్ని గ్రూప్లో జాయిన్ చేసుకున్నాడు.
ఓకే ఓకే.
చేసుకొని కమాండ్ కోచింగ్ ఇచ్చి మాకు ఫస్ట్ ప్రోగ్రాము బెంగళూరు ఇచ్చిండ్రు.
ఆ, ఆహా. బెంగళూరు వెళ్ళిరా?
బెంగళూరు వెళ్ళినాం.
ఆహా.
బెంగళూరులో ప్రోగ్రామ్ చేసి పాండిచేరి దగ్గర అక్కడ కూడా ప్రోగ్రామ్ చేసినాం.
ఆ,
చెన్నైలో చేసినాం, ఢిల్లీలో ప్రోగ్రామ్ చేసినాం.
ఆహా. వావ్. ఎన్ని దిక్కుల ప్రోగ్రామ్ చేసుకుంటూ వస్తారా?
అవునక్క, ప్రతి ఒక్క స్టేట్లో ఇప్పుడు ప్రస్తుతం ప్రతి ఒక్క స్టేట్లో ప్రోగ్రామ్ ఇచ్చినాం అక్క.
కట్ ఏం చేసి
ఎక్కడంటే అక్కడ వెళ్తారా?
ఎక్కడ స్టేట్కైనా వెళ్తాం అక్క, ఏమన్నారక్క,
మీ ఇంట్లో వాళ్ళు ఏమన్నారా మిమ్మల్ని? అంటే ఎక్కడంటే అక్కడ పంపిస్తారా?
ఇప్పుడు ఇప్పుడు కట్ చేస్తే ఏం రాదు.
పంపిస్తారు. అంత నమ్మకం వాళ్ళకు ఉన్నది కాబట్టి మమ్మల్ని ఎక్కడికైనా పంపిస్తారు. మళ్ళా ఒకటి ఏంటంటే మా విలేజ్ వాళ్ళే అందరూ, టీం మెంబర్స్ అందరూ, మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా మొత్తం మా ఊరోళ్ళే.
మీ ఊరోళ్ళే మొత్తం? మొత్తం మీ ఊరోళ్ళే.
ఇంకా ఎక్కువ మంది కావాలంటే మాత్రం ఇక అన్న లాంటి వాళ్ళని మేము ఇన్వైట్ చేసుకుంటాం.
ఆహా. ఓకే ఓకే. మీరు మీరు ఎక్కడన్నా
అది ఎలగోతారం అందాస్ నారాయణ.
ఎలా అవుతారమ్మా? అంటే మీరు మొత్తం ఇది నేర్పడమేనా?
నేర్ప నేర్పడం నేర్పడం ప్రోగ్రామ్స్ పోవడం, తీసుకుపోవడం, ఆర్గనైజింగ్, గవర్నమెంట్తో కాంటాక్ట్ ప్రోగ్రామ్స్ మాట్లాడుకుంటాం.
నువ్వే మాట్లాడతావు, నువ్వు మాట్లాడి వీళ్ళని పంపిస్తావా?
మాట్లాడుకుంటాం. మాట్లాడి పంపిస్తే నేను పోతాను, నేను కూడా వెళ్తాను.
వీళ్ళెమ్మట నువ్వు వెళ్తావా? మళ్ళీ వీళ్ళెమ్మట నువ్వు కూడా వెళ్తావు. అంటే ఈ రోజులలో ఎట్లుంటుంది అంటే ఇంట్లోకెళ్ళి వెళ్ళనియరు భార్యల్ని. వాస్తవంగా చెప్పాలంటే గడప దాటితే అనుమానం, గడప లోపల ఉన్న అనుమానం. ఇలాంటి సిచ్యువేషన్ ఉన్నా కానీ అసలు మెయిన్ గ్రేట్ ఏంటంటే వీళ్ళు కాదు, వీళ్ళ హస్బెండ్లు ఫస్ట్ అప్ అన్నయ్యలు గ్రేటు.
అవును, ఫస్ట్ ప్రైజ్ వాళ్ళే కొడతారు.
ఎందుకంటే ఇంట్లోకెళ్ళి వెళ్ళని సిచ్యువేషన్లో అలాంటి అసలు లేడీస్ని బయటకు తోలేరు. అన్నయ్యలు స్టేటు దాటి ఇక్కడ వెళ్ళిపోతుర్రు, ఎక్కడనో పోయి ప్రోగ్రామ్ చేసి వచ్చినా కానీ అసలు చాలా గ్రేట్ అన్నయ్యలు మీరైతే. మా ఆయననే ఉంటాడు అనుకున్నా, మా ఆయనలాగా చాలా మంది ఉర్రు అని ఇప్పుడైతే నిరూపించరు మీరైతే. అందరు నన్ను అంటారు హేమలతకి ఏంది వాళ్ళ హస్బెండ్ సపోర్ట్ కదా అని.
అవును,
చూడండి, ఈ అక్క వాళ్ళకు కూడా హస్బెండ్ సపోర్ట్ ఉంది కాబట్టి ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్తుండు. అనుమానించడం అంటే ఒకటి, ఆడామె ఇంట్లో ఉన్నా బయట ఉన్నా మీరు అనుమానించినా చించకపోయినా ఆడామె తప్పు చేయాలి అనుకుంటే మీరు ఎవరు ఏం చేయలేరు. కానీ అలాంటి సిచ్యువేషన్ ఉండదు. చీ అని వదిలేసిన వాళ్ళు ఖచ్చితంగా ఎలాంటి తప్పు చేయరు. ఎంత పబ్లిక్లో పోయినా ఎంతమంది మొగోళ్ళ మధ్యలో పోయినా ఆడామె గెలిచి రావచ్చు. అంటే మీరు చేసే ప్రవర్తన బట్టి ఆడవాళ్ళది ఉంటుంది ఫస్ట్ స్టెప్. అదే నేను కోరుకునేది ఏంటంటే ఇలాంటి వాళ్ళు ఉంటారా అన్నది ఈ రోజు చూసినా చాలా గర్వంగా ఉంది. అన్నయ్యలు మీరు అందరికైతే వెరీ వెరీ thanks. అందరు కూడా ఇలాగే ఆడవాళ్ళకి సపోర్ట్ చేసిరనుకో, ఏమంటారు ఒక సామెత ఉంది చూసిరా, అర్ధరాత్రి ఆడది నడవలేదు అన్నది. ఇది మాత్రం ప్రూఫ్, నడవచ్చు ఇప్పుడు ఈ జనరేషన్లో. ఎందుకంటే అక్క వాళ్ళని చూసినాక నాకు అనిపిస్తుంది ఇలా అంటే ఒకరు సపోర్ట్ ఉంటే పక్కన వాళ్ళు కూడా భయపడతారు కదా. మన కాడికి రావాలంటే పక్కన వాళ్ళు కూడా భయపడతారు. ఆడవాళ్ళు ఇలా చేస్తున్నారు అంటే వాళ్ళ హస్బెండ్ సపోర్ట్ ఉంది కాబట్టి పక్కన అన్నదమ్ముల సపోర్టు, అత్తమామ సపోర్టు, ఇటు ఏరళ్ళ సపోర్టు, అందరి సపోర్ట్ ఉంటేనే ఇలాంటి చేయగలుగుతాం. ఫస్ట్ మనం ఇంట్లో కరెక్ట్ లేదనుకో బయట, ఇంట్లో వెళ్ళినాక బయట రచ్చేయాలి అన్నట్టు, ఇంట్లో కరెక్ట్ ఉందనుకో బయట ఏదైనా చేయొచ్చు, ఎక్కడైనా వెళ్ళొచ్చు, మళ్ళీ తిరిగి రావచ్చు. అక్కడ వరకే అది. మన భార్య భర్తల బంధం అంటే ఇలాగ నమ్మకంగా ఉన్నదనుకో ఎక్కడికైనా పోవచ్చు అని నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఈ అక్కయ్య వాళ్ళని చూస్తే. ఎందుకంటే అత్తమామలు ఊర వాళ్ళు కూడా ఉన్నారా మీరు ఇందులో?
అందరికి అత్తమామలు
అత్తమామలు, మరుదులు, బావలు అందరూ
మామలు ఉన్నారు, అందరు
అందరు.
అందరు సపోర్ట్ ఉందా మీ అందరికి?
అందరు సపోర్ట్ ఉన్నది, ఎవ్వరు ఏమనరు.
ఎవరు ఏమనరు, ఎవరు ఏమనరు కాబట్టే ఈ అక్కలు అంత దూరం వెళ్తురు. కానీ అసలు చాలా అంటే చాలా గ్రేట్ అనిపిస్తుంది. ఈ రోజు గర్వంగా ఫీల్ అవుతుంది ఇంకా నాకైతే. ఎందుకు చాలా రా అసలు ఎట్లా అంటే మీరు ఎక్కడనో వెళ్ళి ప్రోగ్రామ్ చేస్తారు, అన్నయ్య తీసుకపోతే అంటే అన్నయ్య మంచితనం అంటే ఎట్లా తీసుకుపోయిన వాళ్ళని అట్లా ఒప్ప చెప్పుకుంటుండే అన్నయ్య కాబట్టి మేము చెప్పాల్సింది అన్నయ్య వెరీ వెరీ thank you అన్నయ్య నీకైతే.
Thanks అక్క.
అంటే మీ అన్నయ్యను చూసి వాళ్ళ హస్బెండ్లు కూడా అన్నయ్య మంచివాడు కాబట్టి అట్లా తోలిస్తారు అన్నమాట.
ఇంటికి వచ్చి మా భర్తలతోటి మా అత్తమామతోటి మాట్లాడి ఫలానా కాడ ప్రోగ్రామ్ ఉన్నది, ఇన్ని రోజులు చేస్తాము, మళ్ళీ తిరిగి తెచ్చే బాధ్యత నాది అని చెప్పి లెటర్ పూర్వకంగా రాసి ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయి.
మళ్ళీ భర్తతో మాట్లాడి తీసుకునే రోజులు ఉన్నాయి.
వావ్, అసలు వెరీ వెరీ thanks అంటే ఇది మెయిన్ అసలు. అసలు అన్నయ్య ఇంటికి వచ్చి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ పైసలు వస్తే మీకే కానీ అన్నయ్యకైతే కాదు కదా.
అవును, మాకే మాకే అక్క. అయినా కూడా అంత ఇప్పుడు వాళ్ళు పని చేయడానికి వస్తారు, వాళ్ళకి డబ్బులు ఇస్తే అయిపోయాయి, వాళ్ళతో నాకేంది ఏడవోతేంది అనే ఉద్దేశపూర్వకంగా అన్న ఉండడు. నేను వాళ్ళ కుటుంబం నుండి భార్యాభర్తలను దూరం చేసి తీసుకొని పోతున్నా, వాళ్ళకు ఒక పని కల్పిస్తున్నా అట్లా అని చెప్పి గర్వంగా ఫీల్ కాడన్నట్టు అన్న. నేను మళ్ళీ తిరిగి వాళ్ళకి అప్పచెప్పాలి, బాధ్యత పూర్వకంగా తీసుకుపోతాడు, అదే అంతే బాధ్యత పూర్వకంగా అప్పచెప్తాడు.
అది
అట్లా అంత మంచి వ్యక్తి అన్న.
ఆహా, చూసారా అసలు ఎంత గ్రేట్ అన్నయ్య. అన్నయ్య ఇంట్లో వచ్చి ఒప్పించి తీసుకుపోయి మళ్ళీ ఒప్పచెప్పిపోవడం అంటే చాలా గ్రేట్ అసలు. ఇంకోటి ఏమంటారు, ఇవన్నీ వింటే నాకు కొన్ని మాట్లాడాలన్నా కానీ సంతోషంతో నాకు మాటలు అయితే రావట్లేదు. మన సైడ్ అయితే అంటే మా యాదాద్రి భువనగిరి డిస్టిక్లో అయితే ఇలా ఆడవాళ్ళు అయితే డప్పు కొట్టి ఇట్లా గజ్జె కట్టి ఆడింది అయితే లేదండి. మామూలుగా మేము ఏం చేస్తామంటే వినాయకుల కాడ, దుర్గమాత దగ్గర, బతుకమ్మ దగ్గర ఒక చిన్న డాన్సులు వేస్తేనే ఓ అమ్మ అట్లనా ఇట్లనా, ఈమె ఇట్లా ఆడుతుంది అట్లా ఆడుతుంది అట్లాంటి మాటలు మాట్లాడతారు. కానీ ఈ అక్క వాళ్ళు పోయి ఎక్కడెక్కడో పోయి ప్రోగ్రామ్ చేసి వస్తారంటే నాకు కూడా అసలు ఈ డప్పు కొట్టుకుంటూ.